మాతవే, త్రిమూర్తులైన నీ బిడ్డలమ్మ ముల్లోకాలకు తల్లివే, మమ్ముగా సేవే. దుష్టుల చండాడే దుర్గమ్మ, శరణు కోరితే అమ్మవే, వరములిచ్చే రాణివే. దిక్కు నీవంటూ వేడేమో అమ్మ, దండి దేవివి నీవే, దయను చూపించే. మెడలో కంకాళాల మాలలు ఉన్నా శాంకరి దేవి నీవేనమ్మ, శూలం ఎత్తినవమ్మ శృంఖల దేవి, భూగోళం నీ చేతిలో బొమ్మ, బ్రహ్మాండంలోన భ్రమరాంబిక, సృష్టికే అందానివే, సృష్టి నీవేలే. నీ కరుణను చూపించవే ఓ కనక దుర్గా, విజయాలే ఇయ్యవే, మా కష్టాలే కొయ్యవే. సింహవాహిని నీవే, మాతంగివే, పతిత పావని ప్రత్యంగిర, సుందర మీనాక్షివే, శృంగేరివే, వాత్సల్యాన వారాహివే, శక్తి కంతటికి మూలపుటమ్మ.
జై శ్రీరామ్, జై బలుసులమ్మ తల్లి, జై జై బలుసులమ్మ తల్లి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మార్చి పన్నెండో తారీఖు నుంచి మార్చి ఇరవై ఏడో తారీఖు వరకు మన తాడేపల్లిగూడెం శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో బలుసులమ్మ తల్లి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో తలపెట్టిన జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో మన ఎమ్మెల్యే గారు మున్సిపల్ చైర్మన్గా ఉన్న టైంలో జరిగింది. మళ్ళా పన్నెండు సంవత్సరాల తర్వాత రేపు జరగబోయే ఉత్సవంలో ప్రజలందరూ భాగస్వాములై అమ్మవారి ఆశీర్వచనాలు కోరుకుంటూ, అమ్మవారి దీవెనలు కోరుకుంటూ అందరూ భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే బలుసులమ్మ తల్లి గుడిలో పన్నెండు రోజుల పాటు పూజలు అందుకున్న గాజులు, పసుపు, కుంకుమ తాడేపల్లిగూడెం పట్టణంలో ప్రతి దేవస్థానంలో రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క మహిళామణులకు అందరికీ ఉత్సవ కమిటీ తరపున ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అందజేయడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములై ఆ జాతర మహోత్సవాన్ని విజయవంతం చేయాలని, అమ్మవారి ఆశీస్సులు పట్టణ ప్రజలపై, ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారి మీద ఉండి ఆయన భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అందుకోవాలని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విఘ్నేశ్వర రామాలయం, నందిబొమ్మ సెంటర్, తాడేపల్లిగూడెం.
జై బలుసులమ్మ తల్లి. బలుసులమ్మ జాత జాతర మహోత్సవాల సందర్భంగా మార్చి పన్నెండవ తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు జరగబోయే జాతర మహోత్సవాల సందర్భంగా మరి ముందుగా ఏదైతే ఉత్సవ కమిటీ సభ్యులు అంజు అంజుబాబు గారి ఆధ్వర్యంలో మరి గాజులు, పసుపు, కుంకుమ సుమారు పదకొండు రోజులు పూజ చేయించి ప్రతి ఇంటింటికి కూడా పంపించాలని కమిటీ సభ్యులందరినీ కూడా మరి ఉత్సవ కమిటీ కోరడం జరిగింది. మరి ఏదైతే సుభిక్షంగా ఉండాలి, అష్టైశ్వర్య ఆరోగ్యాలతో తాడేపల్లి నియోజకవర్గం అంతా వెదజల్లాలని ఒక మంచి తలంపుతోటి ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఈ జాతర ఏర్పాటు చేసి జరిగింది. కాబట్టి అందరం కూడా ఈ కార్యక్రమాల్లో భాగస్వాములై విజయవంతం అవ్వాల్సిన అవసరం మన అందరికీ ఉంది. దీంట్లో అందరూ కూడా నాయకులు రాజకీయాలకు అతీతంగా మనం అంతా కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి అందరూ వచ్చి అమ్మవారు ఆశీస్సులు పొంది అమ్మవారు కటాక్షం పొందాలని కోరుకుంటూ మరొకసారి ఇక్కడికి ఏదైతే ఈ విఘ్నేశ్వర రామాలయం కమిటీ వారందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్. తాడేపల్లిగూడెం నందిబొమ్మ సెంటర్లో విఘ్నేశ్వర రామాలయం నందు మహిళా సంఘం వాళ్ళందరం కలిసి ప్రతి శనివారము ప్రతి ముఖ్యమైన రోజుల్లో కూడా పారాయణం చేస్తుంటాము. ఈరోజు భీష్మ ఏకాదశి సందర్భంగా ఇక్కడ విష్ణు సహస్రనామాలకి మహిళ మా మహిళలందరికీ అందజేసి చాలా ఆనందాన్ని చేకూరుస్తున్నారు. మే ప్రతి ఒక్క మహిళకి కూడా సకల సౌభాగ్యాలు చేకూర్చాలని కోరుకుంటూ బలుసులమ్మ దేవస్థానం బలుసమ్మ వారి కమిటీ వాళ్ళందరూ కూడా చేసే ఈ మహత్తరమైన కార్యక్రమానికి అనేక అనేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై శ్రీరామ్.